Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రైస్, చపాతి, రోటీ, పుల్కా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని కాస్త వేయించుకుందాము. ఇవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక 7-8 పచ్చిమిర్చిని నేను ఇక్కడ కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవడం వల్ల పేలకుండా ఉంటాయి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, కరివేపాకు కూడా వేగింది. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా తెల్ల తెల్లగా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయించుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి ఒక కొబ్బరికాయలో సగంని నేను ఇక్కడ తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొబ్బరి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చితనం పోవడానికి మాత్రమే 1-2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఇవి చల్లారే లోపల ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. వీటిని ఒక నిమిషం పాటు కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలకు తగ్గట్టుగా రుచికి తగువైనంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, టమాటాలు ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం టమాటాలు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఫస్ట్ ఈ పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి టమాటాలని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అదే ప్యాన్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకుందాం. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, ఈ పచ్చడికి కొద్దిగా వాటర్ తక్కువగానే ఉండాలి. చూడండి, టమాటా వేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకున్నప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కానీ టమాటా వేసుకున్నప్పుడు కొంచెం కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి పచ్చళ్ళకి ఈ పోపుని వేసేసుకోవడమే. ఇలా పోపును వేసేసుకొని ఒకసారి పచ్చడి మొత్తము కలిపేసుకుందాం. అంతేనండి, చాలా రుచిగా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొబ్బరి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే వేరే కర్రీ ఏది అవసరం ఉండదండి, అంత రుచిగా ఉంటుంది. చపాతీ, రైస్, రోటీ, పుల్కా, రాగి సంగటి, అలాగే టిఫిన్స్ లేక కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.